నారాయణఖేడ్ పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో MLA సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. MLA సంజీవరెడ్డి మాట్లాడుతూ మహిళలు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారికి తగిన గౌరవం, అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. మహిళా ప్రతిభను ప్రదర్శించేందుకు ఈ వేడుకలు ఒక వేదికగా నిలుస్తాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు తమ కళలను ప్రదర్శించి ప్రశంసలు, బహుమతులు అందుకున్నారు. మహిళలు సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాల్లో మరింత పురోగతి సాధించాలని, వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని మహిళలు కోరుతున్నారు.
పెద్దలకు, విచ్చేసినటువంటి మహిళా మణులకు, పెద్దలందరికీ.
ఆ, ఒక నిమిషం. మీరు ఇట్లా దగ్గర రండి, ఇక్కడ దగ్గర రండి. అమ్మ ఇటండి, ఇటండి. Three start. Stop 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 రా, స్టాప్ స్టాప్. అప్పుడే రాలే అమ్మ, బయటనే ఉంది. అవుట్ అయితే అవుతా. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఇన్ అవుట్ అర్థం కాకుంటే బయటకు వచ్చేయండి. ఇన్ అవుట్ అర్థం కాకుంటే బయటకు వచ్చేయండి. ఆ, నేను ఇక్కడి నుంచే ఉంటా, ఇక్కడే ఉంటా. Okay, out out, fast fast, in out in, start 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 start.
Next పోటీ పాటల పోటీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు doctor.
Out in out In, out, in, out, out. Out. In, out, in, out, in, out, in, out, in, in. Okay, very good, good, ready. In.
తీసుకుంటలేము. మన సిరిగాపూర్ ఎస్ఐ గారు ఉండి ఇక్కడ, వెంకటరెడ్డి గారు ఉండి, వారికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుండి కూడా కేవలం వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి మహిళలకే వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకెవరైనా ఉన్నారా? కిషోర్ ఇవ్వలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కష్టపడి ఉద్యోగాలు సాధించుకొని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినందుకు వారందరికీ అభినందిస్తూ వారి యొక్క స్పీచ్ ఉంటుంది. ఆ ఒక్క స్పీచ్ తర్వాత నేను ఈరోజు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని బాదాల్ గ్రామం అనే గ్రామంలో నేను ఇంతకుముందు అక్కడికి వెళ్ళొచ్చాను. నేను నిజంగా అది మనకు క్రెడిబిలిటీ. అక్కడున్న సెక్రటరీలు, అక్కడున్న మహిళా సంఘాలు వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఈరోజు సంగారెడ్డి జిల్లాలో నారాయణఖేడ్ నియోజకవర్గానికి బాదాల్ గ్రామానికి, మన బాదాల్ గ్రామ విలేజ్కి మనకి ఈరోజు పురస్కారం దక్కింది. అయితే నేను అక్కడ పోయినా, అక్కడ పోయి అందరికీ అందరు స్పీచ్ అయిపోయినాక మీ మహిళలకే ఎవరికి ముందుకు రాలేదు. అయినా సరే ఒక అమ్మాయి ముందుకు వచ్చింది. తర్వాత నేను వస్తా, అమ్మాయికి ఇక్కడ రమ్మని చెప్పిన, అమ్మాయి వస్తుంది, తర్వాత ఇంట్రొడ్యూస్ చేస్తా. చాలా చక్కగా మాట్లాడింది. ఈ మన కానిస్టేబుల్ సోదరి స్పీచ్ అయిపోయిన తర్వాత అమ్మాయి స్పీచ్ ఒకటి అయిన తర్వాత క్లోజ్ చేసి అందరికి ఆకలి అవుతా ఉంది, లంచ్కి వెళ్ళిపోదాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.